ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో చాలామంది మొదటి దశలో ఎన్నికలు జరుగుతాయని భావించారు, కానీ అలా జరగడం లేదు. మే పదమూడవ తేదీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఏడు దశల్లో పోలింగ్ జరుగుతుంది. ఇక పంతొమ్మిదో తారీఖు మొదలై దాదాపుగా ఒకటో తారీఖు జూన్ ఒకటో తారీఖు పోలింగ్ ముగుస్తుంది. నాలుగో తారీఖు కౌంటింగ్ ఉంటుంది. పశ్చిమ బెంగాల్ లాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో మొత్తం ఏడు దశల్లో పోలింగ్ పెట్టారు. ఎందుకంటే కేంద్ర బలగాలు పెద్ద ఎత్తున మోహరించాల్సి ఉంటుంది కాబట్టి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒకే రోజు ఎన్నికలు ఉంటాయి. ఇక నోటిఫికేషన్ అయితే పద్దెనిమిదో తేదీ రిలీజ్ చేస్తారు. అది ఈ నెల పద్దెనిమిది కాదు, వచ్చే నెల పద్దెనిమిది, మే పద్దెనిమిదో తేదీ నోటిఫికేషన్. ఇక ఇరవై ఐదో తేదీ వరకు నామినేషన్ల గడువు. ఇరవై ఆరో తేదీ ఉపసంహరించుకోవచ్చు, పరిశీలిస్తారు నామినేషన్లు. ఇరవై తొమ్మిది వరకు ఉపసంహరించుకోవచ్చు. ఇక ఎన్నికలు మంచి ఎండల్లో నలభై ఎనిమిది డిగ్రీల టెంపరేచర్ ఉన్న సమయంలో పదమూడో తేదీ జరుగుతాయి. మరి ఆ సమయానికి వృద్ధులంతా ఓటింగ్ వేయడానికి వస్తారా? అన్న ఆశించిన ఓట్లు పోలింగ్ కేంద్రానికి కదులుతాయా? ఇంటికే తీసుకొచ్చి పింఛన్లు ఇస్తూ ఉన్నారు, వారంతా ఓటింగ్కి వస్తారా అనేది అనుమానంగా మారింది. ఇక ఓట్ల లెక్కింపు అయితే జూన్ నాలుగో తేదీ. దాదాపుగా ఈ ఓ ఎన్నికల ప్రక్రియ ఏప్రిల్, మే రెండు నెలలతో పాటు ఆల్రెడీ షెడ్యూల్ రిలీజ్ అయింది కాబట్టి కోడ్ అమల్లోకి వచ్చింది. దాదాపు అర డెబ్బై ఐదు రోజుల పాటు దేశవ్యాప్తంగా ఈ ఎన్నికల కోలాహలం నెలకొంది. ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతాయి. జమ్మూ కాశ్మీర్లో కూడా ఎంపీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అక్కడ అసెంబ్లీ ఎన్నికలు తర్వాత అక్కడ రెండు రాష్ట్రాలుగా విడగొట్టారు కాబట్టి ఆ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత ఆ రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతాయి. ఇక దేశవ్యాప్తంగా జరిగే ఎన్నికల్లో బీజేపీ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. దీని మీద ప్రధానమంత్రి కూడా హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లోనూ అరాచక పాలనకు ముగింపు పడిందని టీడీపీ అధినేత కూడా ట్వీట్ చేశారు. ఇక షెడ్యూల్ అమల్లోకి వచ్చింది. అధికారులు పిచ్చి పిచ్చిగా చేస్తే కుదరదు. కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకొని గిఫ్టులు పంచడానికి ఎవరు అనుమతించవద్దని కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ సున్నితంగా హెచ్చరించారు. ఎందుకంటే అంతా వైఎస్ఆర్సీపీ ప్రతినిధులే కాబట్టి, అధికార ప్రతినిధులే కాబట్టి. అయితే ఎన్నికల నాటికి డీజీపీ, సిఎస్ ఉంటారా, ఆయా జిల్లాల్లో ఎస్పీల బదిలీలు జరుగుతాయా అనేది చిలకలూరుపేటలో ప్రధానమంత్రి సభ తర్వాత క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చాలామంది రాష్ట్రపతి పాలన పెట్టి తర్వాత ఎన్నికలు నిర్వహించాలంటున్నారు. అది సాధ్యం కాదు. కేంద్రం ఇక బీజేపీ, టీడీపీ, జనసేన అలయన్స్ ఉంది కాబట్టి కొంతవరకు టీడీపీకి మద్దతు లభించే అవకాశం ఉంది. ఎన్నికలు సజావుగా జరుగుతాయని ఆశిస్తూ ఉన్నారు. జరుగుతాయా లేదా అనేది మాత్రం ఎన్నికలు అయిపోయిన తర్వాత మాత్రమే చెప్పగలం. రాబోయే కొద్ది రోజుల్లో ఈ ఎన్నికల నోటిఫికేషన్ మీద, ఎన్నికల్లో జరిగే అరాచకాల మీద యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఎలా కంప్లైంట్ చేయాలి, ఎక్కడెక్కడ అరాచకాలు జరిగితే వెంటనే ఎలా కంప్లైంట్ చేస్తే ఎన్నికల కమిషన్ యాక్షన్ తీసుకుంటుంది అనే వివరాల మీద మరో వీడియోలు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.